కంటైనర్లో తరలిస్తున్న వాహనాలను అడ్డుకున్న బాధితులు. కె బిట్రగుంట సమీపం కంటైనర్ తో పాటు మూడు వాహనాలను స్వాధీనం చేసుకున్న పోలీసులు. సాంకేతిక పరిజ్ఞానంతో కార్ల అక్రమ రవాణా గుట్టు రట్టు. సంఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టిన సీఐ హజరతయ్య. నేరం చేసేవాడు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఎక్కడో ఒక చోట చిక్కిపోతాడు అన్న సామెతను నిజం చేస్తూ జులాయి సినిమా తరహాలో కంటైనర్లో కార్లు తరలిస్తున్న ముఠా గుట్టును హైవే మొబైల్ పోలీస్ సహకారంతో యజమాని స్నేహితులు పోలీసులకు అప్పగించారు. ఇంతకాలం పదహారో నంబర్ జాతీయ రహదారిని అడ్డాగా చేసుకుని రేషన్ బియ్యం, గంజాయి దొంగతనాలు, వాహనాల అపహరణ, హత్యలకు పాల్పడే ముఠాలు, చోరీ ముఠాలకు భిన్నంగా కంటైనర్తో అపహరించిన కార్లు రవాణా చేసే ముఠా భయాందోళన కలిగిస్తుంది. హైదరాబాద్ గీతం హోండై షోరూంలో జూమ్ యాప్ ద్వారా రెండు రోజుల క్రితం కారు బుక్ చేసుకున్నామని, రెండు రోజులుగా సమాచారం లేకపోవడంతో కారు గురించి విచారించి ఆందోళనకు గురయ్యానని కారు యజమాని స్నేహితుడు సుమంత్ వెల్లడిస్తున్నారు. వాస్తవాలు ఎలా ఉన్నా కంటైనర్ ద్వారా కార్లు అపహరణ సంఘటన సింగరాయకొండలో చర్చనీయాంశంగా అయింది. రెండు రోజుల క్రితం కొనుగోలు చేసిన కారు అదృశ్యం కావడంతో ఆందోళన చెంది కారుకి ఉన్న జీపీఎస్ సాంకేతిక పరిజ్ఞానంతో హైదరాబాద్ నుండి చెన్నైకి బయలుదేరారు. దానిలో భాగంగా ప్రకాశం జిల్లా సింగరాయకొండ పోలీస్ సర్కిల్ పరిధిలోని జరుగుమల్లి పోలీస్ స్టేషన్ సమీపంలో పదహారవ నెంబర్ కలికవాయ బిట్రగుంట ఫ్లైఓవర్ బ్రిడ్జి వద్ద హైవే పోలీస్ సహాయంతో కారు అపహరణకు గురైన కారు అక్రమంగా తరలిస్తున్న కంటైనర్ని పట్టుకుని పోలీసులకు అప్పగించారు. జులై సినిమాలో కంటైనర్ ద్వారా నగదు తరలిస్తూ పట్టుబడిన విధంగా కొత్త తరహాలో కార్లు అపహరించి కంటైనర్ ద్వారా తరలిస్తున్న ముఠా గుట్టురట్టయింది. కంటైనర్ ద్వారా అపహరించిన కార్లు సమాచారం అందుకున్న సింగరాయకొండ సీఐ చావా హజరతయ్య ఆధ్వర్యంలో జరుగుమల్లి ఎస్ఐ సిబ్బంది రంగంలో దిగి అక్రమంగా రవాణా అవుతున్న మూడు కార్లను సింగరాయకొండ సీఐ కార్యాలయానికి తరలించారు. సంఘటన స్థలంలో కంటైనర్ని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.
మా ఫ్రెండ్ది కార్ కార్ మిస్ అయింది హైదరాబాద్లో. జూమ్ యాప్ ద్వారా కార్ బుక్ చేసుకున్నారు.
అన్న అన్న
తీసుకొని టూ డేస్ అయింది. మూడో రోజు వచ్చేసి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి అన్ని చేసుకున్నారు. కార్ తీరా చూసి ట్రాప్ చే జీపీఎస్ ద్వారా మేము పట్టుకున్నాం. ప్లేట్లను, నెంబర్ ప్లేట్లను మార్చేసి ఈ కంటైనర్లో తరలిస్తున్నారు చెన్నైకి. ఆ, హైదరాబాదు గీతం హోందాయి షోరూమ్ కాడ నుంచి లోడ్ చేస్తున్నారు అన్నారు. అన్లోడు చెన్నై అంటున్నాం. మేము జీపీఆర్ఎస్ ఫాలో అవుతా వచ్చి ప్రకాశం జిల్లా సింగరాయకొండ దగ్గర ట్రాప్ చేసి పట్టుకున్నామండి. కంటైనర్లో మూడు వెహికల్స్.
పోతే పోయింది లారీ వల్ల కొనుక్కున్నా.
శ్రీకాంత్ పోయి లాడ్జ్ ఇదే, లాడ్జ్ ఇదే అడబెట్టే.
చిన్న చిన్న.
ఏం చేయవల్ల మీరు నిలబడి.